మనకి ఈరోజు చంద్రగ్రహణం అయితే ఏర్పడుతుంది. అది కూడా రాత్రి 9 గంటల 55 నిమిషాలకి ప్రారంభమయ్యి 1 గంటల 33 నిమిషాల వరకు కూడా ఈ గ్రహణ సమయం అయితే ఉంటుందట. అయితే మనం ప్రతి గ్రహణ సమయంలో కూడా అందరూ తప్పనిసరిగా పాటించవలసిన కొన్ని నియమాలు ఉంటాయి. అందులో మనం తప్పనిసరిగా మర్చిపోకుండా పాటించే నియమం ఒకటైతే ఖచ్చితంగా ఉంటుంది. అదేనండి దర్భ తెచ్చి ఇంట్లో ఉంచుకోవడం. ఈ దర్భని మనం తినే ప్రతి ఒక్క వస్తువు మీద కూడా దర్భను ఉంచుతూ ఉంటారు. అలాగే ఇంటి పైన కూడా ఉంచుతూ ఉంటారు. ఆ ఇంట్లో ఉండే వస్తువుల్లోని విషము పడకుండా ఉండడానికి, ఆ ఇంటి మీద విషం చిమ్మకుండా ఉండడానికి, అలాగే ఈ దేవతల ఒక మైలును కూడా తొలగించడానికి ఈ దర్భ అనేది ఎంతో ఉపయోగపడుతుందని దర్భని తెచ్చుకొని ఉంచుకుంటారు. అసలు ఈ దర్భ అనేది ఎలా పుట్టింది, అసలు దీనికి ఎందుకు ఇంత ప్రాధాన్యత ఉంది అనే విషయం కూడా తెలుసుకోవాలి కదా మనం. అయితే ముందుగా మన పెద్దలు చెప్పిన ఒక మాటనైతే తెలుసుకుందాం. గ్రహణ సమయంలో దర్భ అనేది ఎందుకు వేస్తారో అనే విషయాన్ని. ఇది మన పురాణాల మన పెద్దల నుంచి వచ్చిన మాటే. అయితే ఏ గ్రహణమైనా, చంద్రగ్రహణమైనా సూర్యగ్రహణమైనా కూడా గ్రహణ సమయంలోని ఆ గ్రహాలని మింగడానికి కేతు రాహు కలిసి ఉన్న ఒక విషపూరితమైన పాము ఆ గ్రహాలు మింగుతుందట. ఆ మింగేటప్పుడు పడే విషం అంతా కూడా భూమి మీద జీవించే ప్రతి జీవుల మీద, అలాగే వాళ్ళు తినే ఆహారం మీద పడుతుందట. ఆహారంలోని మనం తినడం వల్ల మన కడుపులో నొప్పి రావడం కానీ, ఏదైనా ప్రమాదం జరగడం కానీ జరుగుతాయట. అది కూడా అంత జరగకుండా ఉండడానికి మనం తినే ప్రతి వస్తువు మీద కూడా దర్భని వేయడం వల్ల ఆ విషయం అంతా కూడా ఆ దర్భ పీల్చుకొని మనకి ఏ ఒక్క హాని కలగకుండా చేస్తుందని, దర్భకి అంత శక్తి ఉందని మన పెద్దలు చెప్తుంటారు. అందుకోసమని తప్పనిసరిగా ప్రతి ఒక్కరి ఇంట్లోని గ్రహణ సమయంలో దర్భని ఉపయోగించాలని, దర్భని ప్రతి ఒక్క తినే వస్తువు మీద కూడా ఉంచాలని, ఇలా కాకపోయినా ఇంటి పైకప్పు మీద కూడా ఉంచినట్లయితే ఆ ఇంటి మీద ఆ విషపూరితమైన విషం పడకుండా ఉంటుందని కూడా చెప్తుంటారు. అయితే ఇంతకీ ఈ దర్భకి అంత ప్రాధాన్యత ఎలా వచ్చింది, అసలు దర్భ ఎలా పుట్టింది అనే విషయాన్ని కూడా మనం మొదటగా
కథల ప్రకారం కూర్మ పురాణం ప్రకారం కూర్మ అవతారంలో క్షీరసాగర మదనం జరిగినప్పుడు విష్ణుమూర్తి తాబేలు రూపంలోని మందర పర్వతాన్ని మోసాడట. కూర్మం శరీరం మీద ఉండే వెంట్రుకలు సముద్రంలో పడిపోయాయి. ఒడ్డుకు కొట్టుకొని వచ్చి కుసుముగా మారాయట. ఆ సమయంలో అమృత చుక్కలు కూడా వాటి మీద పడడం వల్ల వాటికి అంత శక్తి, అంత ప్రాధాన్యత ఏర్పడిందని అంటారు. ఇక వరహ పురాణం ప్రకారం విష్ణుమూర్తి వెంట్రుకలను చెబుతూ ఉంటారు. మరి ఇంకో కథనం ప్రకారం విశ్వామిత్రుడు సృష్టించిందని కూడా అంటుంటారు. అంతేకాదు, ఈ దర్భను ఎప్పుడు పడితే అప్పుడు కొయ్యకూడదని కూడా చెప్తుంటారు. పుష్యమి నక్షత్రము ఆదివారం రోజున వాటిని కొయ్యడం చాలా మంచిదట. అలా మీరు కానీ ఇలా చేసినట్లయితే ఇంకా మంచి ఫలితం కలుగుతుందని చెప్తుంటారు. అందులోని మనకి ఈ రోజును ఆదివారంతో ఈ గ్రహణం వస్తుంది కాబట్టి ఈ రోజు కోసి మన ఇంట్లో ఉన్న తినే ప్రతి ఒక్క పదార్థం మీద కూడా దీన్ని వేసి, అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత వాటిని తీసి పడేయడం వల్ల మనకి ఏ ఒక్క గ్రహణం వల్ల వచ్చే ఆపద కూడా జరగదని, ఏ విషపూరితమైన వాయువు కూడా మనల్ని సోకదని చెప్తుంటారు. ఈ విధంగా ఒకవేళ ప్రత్యామ్నాయంగా మనకి దర్భ దొరకకపోయినట్లయితే దీనికి ప్రత్యామ్నాయంగా మనం గరికని కూడా ఉపయోగించుకోవచ్చట. గరికకి కూడా అంతే శక్తి ఉందని చెప్తుంటారు. అలాగే ఈ విధంగా గరిక కూడా మనకు దొరకలేని సమయంలోనే తులసి ఆకును కూడా మనం ఉపయోగించవచ్చట. ఆ తులసి మాతకి కూడా అంతే శక్తి ఉందని, ఆ విషపూరితమైన విషాన్ని పీల్చే అంత శక్తి తనకు ఉందని కూడా చెప్తుంటారు. ఇదండి ఈరోజు ఈ చిన్న వీడియో. మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.